Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రూపొందుతున్న action thriller movie The Paradise title and టీజర్తోనే ఈ సినిమాపైనే అంచనాలను పెంచేశారు. అయితే ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి ఒక షెడ్యూల్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్యారడైజ్లో నటించే ఇతర నటీనటుల ఎంపిక కొనసాగుతూ ఉంది. తాజాగా ఈ మూవీలోని విలన్ పాత్రకు రాఘవ్ జూయల్ను చిత్ర యూనిట్ ఎంపిక చేసిందట. బాలీవుడ్ యాక్షన్ మూవీ కిల్లో తనదైన నటనతో హావభావాలు మెప్పించిన రాఘవ్ టైమింగ్ శ్రీకాంత్ ఓదెలకు నచ్చడంతో ఇప్పుడు ప్యారడైజ్ విలన్ పాత్ర కోసం తీసుకున్నట్లు తెలుస్తోంది. హై ఎనర్జీ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో పాత్రల నేపథ్యం బలంగా ఉంటుందని టీం చెప్తోంది. దీంతో దర్శకుడు శ్రీకాంత్ ఓదెలకు అందుకు తగిన నటీనటులను ఎంపిక చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక రాఘవ్ లుక్కు సంబంధించిన పోస్టర్ను కూడా త్వరలోనే విడుదల చేయనున్నట్లు సమాచారం. మరోవైపు ఇందులో కథానాయికగా ఇప్పటికే కీర్తి సురేష్ను చిత్ర బృందం ఎంపిక చేసింది. ఇక నాని తల్లి పాత్ర కోసం కూడా ఎంపిక జరుగుతోంది. ఇప్పటికే పలువురు సీనియర్ నటీమణులను సంప్రదించినట్లు సమాచారం.